పిల్లలు మోషన్ వెళ్ళేటప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నారా ఏడుస్తున్నారా బాగా ముక్కి మోషన్ కిందకి రాక అవస్థపడుతున్నారా ఇలాంటి పిల్లలకి ప్రేగులు క్లీన్ చేయటానికి ఎనిమా బెస్ట్ సొల్యూషన్ సర్జికల్ షాప్లో ఎనిమా డబ్బాలు దొరుకుతాయి ప్లెయిన్ వాటర్తో ఎనిమా చేసే ఎనిమా డబ్బాలని మీరు కొనుక్కోవాలి కాచి చల్లార్చిన నీళ్లు గోరువెచ్చుకున్నప్పుడు డబ్బాలో పోసి సంవత్సరం రెండేళ్ళ పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎనిమా చేసేస్తే ఒక డబ్బా నీళ్ళు కానీ అర డబ్బా నీళ్లు కానీ అట్లా ప్రేగుల్లోకి ఎక్కిచ్చేస్తే నీళ్లు ప్రేగుల్లోకి వెళ్ళి నిండి ట్యూబ్ తీసి దొడ్లోకి వెళ్ళిన వెంటనే శుభ్రంగా ప్రేగుల్లో ఉన్న మలమంతా ఖాళీ అయిపోతుంది రెండు మూడు రోజులు అట్లా ఎనమా చేస్తే గట్టి మలం పోతుంది ఇక నుంచి గట్టిపడకుండా మోషన్ మెత్తగా సుఖంగా వెళ్ళాలి అంటే పిల్లలకి గోరువెచ్చని నీళ్లు గ్లాసు రెండు గ్లాసులో వాళ్ళ కడుపుకు పట్టినన్ని ఉదయం పూట తాగించేసేయండి నీళ్లు తాగాక మనసు పెట్టి మోషన్ అయ్యేటట్టు పిల్లల్ని ఆలోచన పెట్టమనండి పది అడుగులు అటు ఇటు వేస్తే ఇక్కడ గమనించమనండి మోషన్ సుఖంగా అయిపోతుంది మొదటిసారి మోషన్ అయ్యాక పిల్లలకి గంటన్నర రెండు గంటల గ్యాప్ ఇచ్చేదన్న సమయం ఉంటే రెండోసారి మళ్ళీ నీళ్ళు రెండు గ్లాసులు తాగించి మళ్ళీ మోసని రెండు రెండుసార్లు కనుక ఉదయం వెళ్ళిపోతే మలం గట్టిపడదు మొక్కాల్సిన స్థితి కానీ నొప్పి కానీ ఏమీ రాదనమాట అందుకని నిల ఉంచే స్థితి లేకుండా ఉదయం పూట రెండుసార్లు మోషన్ అయ్యేటట్టు పిల్లలకి ప్రేగులు ఎనిమా ద్వారా క్లీన్ చేసి రెగ్యులర్గా నీళ్లు తాగించి అలవాటు చేయండి మంచి ఫైబర్ డైట్ అందించండి అని పేరెంట్స్ అందరికీ విజ్ఞప్తి